అయ్యో, ఎవరో పెద్ద ఆయన పడుకుని ఉన్నాడే, తిన్నాడో లేదో. యో పెద్ద ఆయన, పెద్ద ఆయన, లే, తిన్నావా ఏమన్నా?
అమ్మా. ఏమి తినలేదమ్మా.
ఏమన్నా తింటావా?
తింటా.
ఏం తింటావు?
ఒక క్వార్టర్ మందు.
ఏంటేంటి?
మందు కావాలి.
మందు కావాలా? ఓయమ్మా, ఇప్పుడు మందు ఏడ దొరికిద్ది?
క్వార్టర్ కావాలి.
క్వార్టర్ కావాలా? ఏమన్నా తింటానంటే చెప్పు, తెచ్చిస్తా. క్వార్టర్ అయితే నేను ఏడలను షాపుల కాడికి.
క్వార్టర్ కావాలి అమ్మా, తెచ్చాను అప్పుడు.
ఏం తింటావా చెప్పు, తెచ్చిస్తా. మందు అయితే నా దగ్గర లేదు.
ఆ క్వార్టర్ అమ్మటే రెండు ఇడ్లీ తెచ్చి పెడితే తింటా.
కాసి మంచినీళ్ళు అన్నా తెచ్చిస్తానుండు.
తెచ్చి అమ్మా.
ఉండు, తెచ్చిస్తానుండు. మంచినీళ్ళు అన్నా తెచ్చిస్తానుండు. సరే, ఇగో మంచినీళ్ళు తాగు.
వచ్చి తాగుతా.
తాగు. క్వార్టర్లు క్వార్టర్లే మందు తాగితే చచ్చిపోతారు. మొన్న చెప్పా కిడ్నీలు ఫెయిల్ అయిపోతాయి అని, అయినా విన్నావా?
మంచిలు బాగాలేదుగా.
మంచినీళ్ళు బాగాలేదా? మందు అయితే బాగుంటుందా?
ఉప్పు ఉప్పుగా ఉంది మంచినీళ్ళు.
ఒక తీయగా ఉంటుందా మందు అయితే?
మందులో కలుపుకుంటే బాగుంటుంది.
నీ కిడ్నీలు రెండు పోయి బాత్రూంలో పడతాం గ్యారంటీ. మళ్ళా నా దగ్గరకు వస్తారు గంటల కోసం, గంటల కోసం. సరిపెట్టుకో.
మంచినీళ్ళు ఏం సరిపెట్టుకుంటావు? అది కావాలి అసలు.
అది కావాలంటే నువ్వు వెళ్ళి ఆ కిడ్నీలు రాళ్ళు పడిపోయిందంటే పడిపోయి సావు. నేనైతే ధ్యానం ఈ మంచినీళ్ళతో సరిపెట్టుకో, సరేనా? ఏదో ముద్దానం తింటావేమోనని వచ్చా.
అమ్మా, ఈ పూట గట్రా చదువుకుంటా.
ఆ? వద్దు, నాకు ముందే కావాలంటున్నావు. కడుపుకు తిండి పెడతానంటే వద్దు అంటున్నావు, ముందు కావాలంటున్నావు. ఈ మంచినీళ్ళతో సరిపెట్టుకో. రేపు ఎప్పుడన్నా వస్తే అప్పుడు తెచ్చిస్తాలే క్వార్టరు.
ఈ పూట.